ఉంటేనే పేద లీడర్లు మనకి ఏమైనా సపోర్ట్ చేయగలుగుతారని చెప్పేసి అనుకున్నాం. చాలా మంది మనకు కూడా అంజనాకానికి చాలా సమస్యలు ఉంటే అన్ని పరిష్కారం చేసిండ్రు. మన నాయకులు, లీడర్లు మనం అందరం కలిసికట్టు ఉంటే అయిపోయింది. కాబట్టి ముఖ్యంగా మనం అనుకునేది ఏంటంటే చాలా మంది కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవానికి కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ హాస్టల్ల వలన కొంతమందికి పోలేని ఖర్చులు వాళ్ళు ఉండాలని చెప్పేసి కొంతమంది మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా బుందలగడ్డ విషయం కూడా చెప్పడం జరిగింది. అన్ని అదేవిధంగా బాబు గవర్నమెంట్ స్కూల్ గురించి అని కూడా చెప్పడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్ గురించి అందరినీ టీచర్లను, అదేవిధంగా కాలనీ పెద్ద మనుషులు కొంతమంది విక్రమ్ సమక్షంలో అందరూ కలిసిపోయి ఎమ్మెల్యే గారు కూడా అడగడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఏం చెప్పిందంటే, మీరు ఒక ఆరు నెలలు లేకపోతే ఒక తొమ్మిది నెలలు ఇట్లా మీరు స్కూల్ను మీ ఎక్కడైనా షిఫ్ట్ చేస్తే నేను సొంతంగా కట్టించి ఇవ్వడానికి రెడీ ఉన్నా అని చెప్పేసి ఎమ్మెల్యే గారు మాట కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ దాని విషయంలో రెండు ఫ్లోర్లు వేసేసి కొత్తగా రెండు మూడు కోట్లు ఖర్చు పెట్టైనా సరే నేను స్కూల్ చెప్పి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ కొంతమంది మన స్వామి అడిగినట్టుగా మన వాస్తవానికి రోడ్డు రావడానికి చాలా ఇబ్బంది అవుతున్నది. ఎందుకంటే మన రెండు కాలనీ రెండు కాలనీ అంటే శెట్టిగారు, అంజనారు. ఎందుకంటే ఆ రోడ్డు దిగి ఇతనికి రావాలంటే చాలా చాలా మంది లేడీస్ కానీ అదేవిధంగా కొంతమంది కూడా చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆ విషయం గురించి కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి, అదేవిధంగా మన కార్పొరేటర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో రోడ్డు వైడింగ్ అవుతుంది. ఆల్రెడీ నూట యాభై ఫీట్ల రోడ్డు ఇక్కడ డెబ్బై ఐదు ఫీట్లు, అక్కడ డెబ్బై ఐదు ఫీట్ల రోడ్డు వైడింగ్ అవుతుంది. కాబట్టి ఆ రోడ్డు వైడింగ్ అయిపోయిన తర్వాత ఎంతవరకు వస్తుంది ఏం కాదు అని చెప్పి అయిన తర్వాత దాన్ని తీసుకుందామని చెప్పి మాట కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు అన్ని సమస్యలు కూడా.
అప్పట్లో వాళ్ళు మన ముందు లేరు. వాళ్ళ గురించి నేను రెండు పేర్లు చెప్పాము నాకు. వాళ్ళ గురించి జర మౌనం పాటిద్దాం. ఈ బస్తీ బస్తీ వచ్చిందంటే పి జనార్దన్ రెడ్డి, పి అంజయ్య. అదేవిధంగా మన ఎల్లయ్య మన ముందు లేరు, ఎల్లన్న కానీ యాదన్న లేరు. వాళ్ళ గురించి జరుగు ఒక్కసారి మౌనం పాటిద్దామని నా కోరిక.
అంటే ప్రెసిడెంట్ ఒకరే ఏది కూడా చేయలేరు. సో మెయిన్గా కాన్సెప్ట్ ఏంటంటే రోడ్ ఎన్క్రోచ్మెంట్స్. ఫస్ట్ ఈ జనాభా రోజు రోజు అంజనా సిద్ధినాథ్ పబ్లిక్ చాలా పెరిగిపోతున్నారు. అంజనా నుంచి సిద్ధినాథ్ రావాలంటే ఒకప్పుడు ఫైవ్ మినిట్స్ కూడా తక్కువనే, ఇప్పుడు పబ్లిక్ చాలా పెరిగిపోతున్నారు. మెయిన్ థింగ్ ఏంటంటే రోడ్ ఎన్క్రోచ్మెంట్. ఈ రోడ్ మీద అయితే కబ్జాలు ఉన్నాయో అవన్నీ రిమూవ్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేపించి అంబులెన్స్ కానీ ఇవన్నిటికీ సరైన సమాధానం దొరుకుతుంది. ఎందుకంటే పబ్లిక్ ఫుట్పాత్.
ఉంటున్నాం. చిన్న పెద్ద అన్ని బస్తీలో అన్ని సమస్యలు చూస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. మా పెద్దలు మా బస్తీలో ఇక్కడ ఏరియాలో ఉన్న కూర్చున్న వాళ్ళు అందరికీ కూడా తెలుసు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందరు కూడా అందరు సహకరిస్తే ఈ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ప్రతి డిపార్ట్మెంట్ జిహెచ్ఎంసీ కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, వాటర్ బోర్డ్ కానీ, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అందరికి మాకు సపోర్ట్ చేస్తే మేము ఎంత తొందరగా అయితే అంత తొందరగా ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మేము ట్రై చేస్తాం.
చెప్పారు, మొత్తం ఇక్కడ గుడి కూడా డెవలప్మెంట్ అవుతలేదు, మా గుడి కూడా వాళ్ళు పట్టించుకోమని చెప్పారు. బాగా మీరే, నేను మీ గురించి చెప్తున్నాను ఇక్కడ. ఓకే, అలాగే ఇంకా ఇంకో విషయం చెప్తున్నాను. నాకు ఒక కోరిక ఏంటంటే, చాలా మంది ఇక్కడ ఎంతో మంది బతుకుతున్నారు, వాళ్ళందరూ రోడ్ దాటి వెళ్ళాలంటే చాలా యాక్సిడెంట్ అవుతున్నాయి. అది ఒక బ్రిడ్జ్ కోసమే మేము ఇది కావాలని ఇద్దరమే ఇద్దరము ఎక్కువ మాట్లాడుకుంటే దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మాట్లాడుతున్నాము. అయితే ఈరోజు ముప్పై మంది కలిసి.
మన కో కన్వీనర్ కమిటీలో ఉన్నటువంటి ఆ, ప్రసాద్ రెడ్డి గారు ఈ ఓనర్ల నెంబర్లను సేకరించడంలో మనకు చాలా సహకరిస్తున్నారు. వారు కూడా రెండు మాటలు మాట్లాడవలసిందిగా మనం చేస్తాం.
నా పేరు ప్రసాద్ రెడ్డి, వన్ థర్టీ ఫోర్లో ఉంటాను. నేను గత ముప్పై ఆరేళ్ళ నుంచి మన కాలనీలో ఉంటున్నాను. అప్పుడు నీళ్లు కానీ కరెంట్ కానీ ఏమి లేవు. ఎవరికి చేతనైతే ట్రాన్స్ఫార్మర్ దగ్గర నుంచి చిన్న లైన్ వేసుకొని ఇక్కడ దాకా నీళ్ళు లేవు. ఓన్లీ ఆ వన్ థర్టీ ఫోర్లో నాలుగు లైన్లు ఒక నాలుగు ఐదు ఫ్యామిలీస్ మాత్రం ఉండేవి. ఈ విధంగా అప్పటి నుంచి కూడా రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఈ స్థాయికి వచ్చింది మన కాలనీ. తెలిసిన విషయమే, స్టేజీ మీద ఉన్న వాళ్ళకి తెలుసు, కూర్చున్న వాళ్ళకి తెలుసు, కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలుసు. కాలనీలో వన్ మంత్ ఉంటే what is the problem, what is the problem ప్రతి వాళ్ళకి అందరికీ తెలుసు. కానీ ఇబ్బందికరమైన విషయం ఉంది ఎక్స్ప్రెస్ చేయడానికి, అంటే చెప్పడానికి. చెప్పినా చెప్పకపోయినా ఉన్న ప్రాబ్లం ఇప్పుడు రకరకాల మనుషులు అందరూ కూడా మన వాళ్ళందరూ దీన్ని ఎక్స్ప్రెస్ చేసి చెప్పారు. ఇప్పుడు వీటి మీద మనం పోరాటం చేయడానికి మనం ఏం చేయాలి, మనం ఏం చేస్తే వీటిని ఎదుర్కోగలం, ఎలా దీన్ని కాస్త లైన్లో పెట్టి చేయగలం అనేది ప్రతి ఒక్కరు ఆలోచించి మనం ఏం చేయాలనేది ప్రతి ఒక్కరు సలహా. మీరు ఏం చేయాలనుకుంటారో నెక్స్ట్ ఆ వనిత కమిటీ కమిటీలో ఎవరిని పెడదాం, ఎవరెవరుంటే మనకు వర్క్ చేస్తారు, వర్క్ చేయ.
ఎవరికి చెప్పాలి, ఏం చేయాలి ఏం తెలియలేదు. ఇప్పుడు ఒక గ్రూప్ ఉంది, వాట్సాప్ గ్రూప్ కూడా తయారైతుంది. ఓనర్స్ అందరూ ఏ ప్రాబ్లం ఉన్నా అందులో పెట్టేస్తే మాత్రం అందరం మేము అంతా పోయి సాల్వ్ చేస్తామని మేము అనుకుంటున్నాము. అదే మేము మొన్న నరసింహతో కూడా మాట్లాడినాము. ఏదైనా మనం బస్తీ మంచి డెవలప్ చేయాలన్నా సిద్దిక్ నగర్ చాలా ముందుకు పోయింది. ఏ ప్రాబ్లం వచ్చినా సిద్దిక్ నగర్ అందరూ ఒకటైపోతున్నారు. మనం కూడా బస్తీకి మంచి చేయాలని నేను అనుకుంటున్నానా అని చెప్పి మొన్న కూడా అన్న అన్నతో మాట్లాడినాము. కానీ బస్తీ ఏ ప్రాబ్లం వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తామని దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాము. ఏ ప్రాబ్లం ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. ఒకసారి గ్రూప్లో వినండి, అది సాల్వ్ చేయడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాము.